Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి ఒక మంచి ఇన్స్టెంట్ క్రిస్పీ dosa recipe, అలాగే దీనికి కాంబినేషన్గా ఒక ఫైవ్ మినిట్స్లో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకునే ఒక చట్నీ రెసిపీ. అయితే ఈ క్విక్ అండ్ ఈజీ టేస్టీ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు చెంచా వరకు ఉప్పు యాడ్ చేసుకోండి. ఇదంతా మిక్స్ అయ్యేలాగా బాగా చక్కగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మన దోశ పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. పిండి అనేది ఎక్కడ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఉండలు కట్టితే దోశ అనేది బాగా రాదండి. సో మనం ఏం చేయాలంటే ముందుగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఒకటేసారి మొత్తం నీళ్లు యాడ్ చేసేసుకుంటే కనుక పిండి ఉండలు కట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. అందుకని ఈ విధంగా కలుపుకుంటే అస్సలు ఉండలు కట్టదు. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టుకుని ఒక పదిహేను నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం చట్నీ ప్రిపేర్ చేయటం చూసేద్దాము. దీనికోసం ఒక మిక్సీ జార్లో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు టమాటాలని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు ఉల్లిపాయలను కూడా కట్ చేసుకుని వేసుకుని దీనిలోకి మీ కారానికి తగ్గట్టుగా మూడు నుంచి నాలుగు ఎండుమిరపకాయలు యాడ్ చేసుకుని మూత పెట్టుకుని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. ఇక్కడ మీరు గుర్తు చూడాల్సిన విషయం ఏంటంటే నేను ఇక్కడ ఎక్కడ కొంచెం కూడా వాటర్ అనేది యాడ్ చేయలేదండి. చూడండి, మనకి పేస్ట్ అయితే చక్కగా ఇట్లా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ఒక మూకుడు పెట్టుకుని దానిలోకి ఆవాలు, మినప్పప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక చూడండి, మన ఆవాలు మినప్పప్పు ఇట్లా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీనిలోకి కొంచెం అంత కరివేపాకు యాడ్ చేసుకుంటున్నా, అలాగే కాస్తంత ఇంగువ వేసుకుంటున్నానండి. ఆల్రెడీ వెల్లుల్లిపాయలు మనం పేస్ట్లో వేసాం కాబట్టి నేనేమి యాడ్ చేయట్లేదు ఇక్కడ. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ని దీనిలో యాడ్ చేసుకుని కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి. మనం ఇప్పటి వరకు ఉప్పు అయితే యాడ్ చేయలేదండి, చట్నీకి సరిపడా ఉప్పుని ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నాము. అలాగే కొంచెం అంత పసుపు యాడ్ చేసుకుని ఈ చట్నీని వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఒక టూ మినిట్స్ పాటు ఇట్లా బాయిల్ చేసుకోవాలి. మన వాటర్ అంతా ఎగిరిపోయాక చూడండి, మన చట్నీ అనేది చక్కగా ఇట్లా గట్టిగా పడి దగ్గరికి వచ్చేస్తుందండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇది ఇడ్లీ, దోశ దేనిలోకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ చట్నీ మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేసి ఎట్లా వచ్చిందో చెప్పండి. ఇప్పుడు దోశల కోసం స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టుకుని ముందుగా మనం రెడీ చేసుకున్న దోశ పిండిని దీని మీద దోశల్లాగా వేసేసుకోవాలండి. మనం మినప్పిండి దోశలు ఎట్లా అయితే వేసుకుంటామో సేమ్ అదే విధంగా అయితే వేసుకోవచ్చు. దీనిలో మనం ఉల్లిపాయలు అవి వేసుకుంటే దోశ కొంచెం మందంగా వస్తుందండి. ఉల్లిపాయలు యాడ్ చేయకపోతే దోశ మనకి పల్చగా వస్తుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకుని కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే కాల్చుకోవాలండి.
చూడండి, మన దోశ అనేది ఎంత చక్కగా తిరిగిపోయిందో. ఇట్లా రెండు వైపులా కాల్చుకున్నాక మన దోశని చక్కగా సర్వ్ చేసేసుకోవటం అండి. చూసారా ఎంత టేస్టీగా అలాగే ఎంత ఈజీగా ఉందో ఈ దోశ. మీరు ఎప్పుడైనా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ రెడీ చేసుకోకపోయినా మీకు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా టిఫిన్ కావాలన్నా ఈ దోశని ప్రిపేర్ చేసుకుని తినేయచ్చండి. పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు చాలా టేస్ట్గా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.